No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. 18 ఏళ్ల అనుభవం, 8,000కు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
తెలంగాణలో విత్తనాల కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. సంగారెడ్డిలో విత్తనాల కోసం రైతులు క్యూ కట్టారు. ఎండకు తాళలేక రైతులు జోగిపేటలో ఇలా పాస్ పుస్తకాలను క్యూ లైన్లో పెట్టి నీడకు నిలబడ్డారు. పచ్చిరొట్ట విత్తనాల కోసం సంగారెడ్డి జిల్లాలో రైతులు అవస్థలు పడుతున్నారు. విత్తనాలు దొరకపోవడంతో అధికారులను నిలదీస్తున్నారు అన్నదాతలు. విత్తనాలను అందుబాటులో ఉంచాలని, సకాలంలో అందించాలని వారంతా కోరుతున్నారు. రైట్, మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. పాస్ పుస్తకాలను క్యూ లైన్లలో పెట్టి ఎండకు తట్టుకోలేక రైతులు నీడన నిలబడ్డ దృశ్యాలు కూడా మనం 10TV screen మీద చూడొచ్చు. అటు అధికారులను రైతులు ప్రశ్నిస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. తెలంగాణలో విత్తనాల కోసం రైతులు అవస్థలు కొనసాగుతున్నాయి. సంగారెడ్డిలో విత్తనాల కోసం రైతులంతా క్యూ కడుతున్నారు. ఎండకు తాళలేక జోగిపేటలో ఇలా పాస్ పుస్తకాలను క్యూ లైన్లో పెట్టి వాళ్ళ నిరసన అనేది వ్యక్తం చేస్తున్నారు. పచ్చిరొట్ట విత్తనాల కోసం సంగారెడ్డి జిల్లా రైతులు అవస్థలు అంతా ఇంత కనిపిస్తలేదు. విత్తనాలు దొరకపోవడంతో అధికారులనంతా ప్రశ్నిస్తున్నారు అన్నదాతలు. విత్తనాలను అందుబాటులో ఉంచాలి, సకాలంలో అన్నదాతలకు అందించాలని వారంతా కోరుతున్నారు.
మెటీరియల్ వచ్చింది, ఎంత వచ్చింది? ఆ లెక్కనే ఏం చెప్తున్నారు? బంద చేస్తే
ఇక సంగారెడ్డి జిల్లా జోగిపేటలో రైతుల విత్తన కష్టాలపై స్పందించారు మాజీ మంత్రి కేటీఆర్. 6 నెలల కాంగ్రెస్ పాలనలోనే ఆవిష్కృతమంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. 10 ఏళ్ల తెలంగాణలో రైతులకు లేని కష్టాలు చూస్తున్నారని తెలిపారు కేటీఆర్. చివరకు విత్తనాల కష్టాలను చూస్తున్నారని చెప్పారు. క్యూ లైన్స్ లో పాస్బుక్లు చూశామని, ఈ వైఫల్యాల కారణం కాంగ్రెస్ పాలనలో ఇలాంటి విషాదకరమైన దృశ్యాలు ఇంకెన్ని చూడాలో అంటూ కేటీఆర్ పోస్ట్ చేశారు.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి పివి రావు అందిస్తారు. రావు.
ఝాన్సీరాణి, సంగారెడ్డి జిల్లాలో రైతులు తీవ్ర అవస్థలు పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ మనం చూస్తున్న ఉమ్మడి మెదక్ జిల్లాలో అకాల వర్షాలకు రైతులు పంటలను కూడా నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చాయి. ధాన్యం కొనుగోలు చేసేందుకు కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసినప్పటికీ సకాలంలో రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేయకపోవటం, అకాల వర్షాలతో ధాన్యం కూడా నీటి పాలు కావడం జరుగుతుంది. మరోవైపు సీజన్ వచ్చేసింది. ఈ సీజన్ లో జీలుగు విత్తనాల కోసం, రాయితీ విత్తనాల కోసం రైతులు నిన్న జోగిపేటలో పడిగాపులు కాయాల్సి వచ్చింది. ఉదయం 7 గంటల నుంచి పొద్దుపోయేంత వరకు కూడా వాళ్ళు లైన్ నడపాల్సి వచ్చింది. ఎండలు మండిపోతున్న నేపథ్యంలో ఆ మండు టెండలు నిలబడలేక తమ యొక్క పాసు పుస్తకాలని ఆ క్యూ లైన్ లో పెట్టుకొని వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. సకాలంలో కింది స్థాయి అధికారులు కానీ ఎవరు స్పందించకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ నిన్న రోడ్డెక్కి నిరసనలు వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఒకవైపు పైనుంచి జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇతర ఉన్నతాధికారులందరూ కూడా ఆదేశాలు ఉన్నాయి. రైతులు ఎలాంటి ఇబ్బంది పడకుండా సకాలంలో ధాన్యం కొనుగోలు చేయాలి, కొనుగోలు కేంద్రంలోకి సకాలంలో అధికారులు రావాలని ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, మిగతా జిల్లాల ఉమ్మడి జిల్లాలో కలెక్టర్లు చెప్తున్నప్పటికీ కింది స్థాయి అధికారులు మాత్రం చలనం లేదు. దీంతో రైతులు అవస్థలు పడాల్సిన పరిస్థితి. దీనికి ఉదాహరణగా నిన్న మనం చూసాం, జోగిపేటలో రైతులు గంటలు గంటలు ఎండలో వెయిట్ చేసిన పరిస్థితి మనం చూసాము. దీంతో ఇక్కడ రైతులు ఒకటే కోరుతున్నారు, మా దగ్గర నుంచి సకాలంలో ధాన్యం కొనుగోలు చేయాలి, మరోవైపు విత్తనాలు ఏదైతే సీజన్ లో జీనుగు జనుము విత్తనాలు ఎత్తున విత్తనాలను సకాలంలో సరఫరా చేయాలని రైతులు కోరే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా మరి ఉన్నతాధికారులు స్పందిస్తా లేదు, వేచి చూడాలి. Jhansi Rani.
Right, thank you PV Rao.